హలో హాయ్ అందరికీ నమస్కారం friends, welcome to Explore with Chandra. Friends, ఈరోజు చూస్తున్న దేవాలయం శ్రీ పద్మావతి శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం. 16వ శతాబ్దంలో ఈ దేవాలయం నిర్మించారు. ఈ దేవాలయం ఎవరు నిర్మించారు, ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ దేవాలయానికి ముందుగా మనము జూబ్లీ బస్ స్టేషన్ నుండి 279 డైరెక్ట్ బస్ ఉంది ఫ్రెండ్స్ ఈ ఆలయానికి. అంటే 279 బస్ ఎక్కేస్తే మనము వయా చిలకలగూడ, మెట్టుగూడ, హబ్సిగూడ, ఉప్పల్, ఎల్బీ నగర్ నుండి ఇక్కడ బిఎన్ రెడ్డి నగర్, సాగర్ రోడ్డు నుండి చాలా దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఇంజాపూర్ దగ్గర రోడ్డు మీద దిగేస్తే కమాన్ దగ్గర, ఆ కమాన్ దగ్గర నుండి 1.5 కిలోమీటర్ దూరం ఉంటుంది ఫ్రెండ్స్. మనకు నడవలేకుంటే కనుక అక్కడ లోకల్ ఆటోలు ఉంటాయి, లోకల్ ఆటోలు కూడా ఈ దేవాలయానికి చేరుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి ఓల్డ్ టెంపుల్ అంటే కనుక ఎవరైనా చెప్తారు రోడ్డు మీద. అక్కడ ఇంజాపూర్ ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంజాపూర్ అంటే ఇక్కడ అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది. ఆ స్టాచ్యూ దగ్గర దిగేసి ఆ కమాన్లో నుండి 1.5 కిలోమీటర్ దూరం ఉంటుంది ఫ్రెండ్స్ కేవలం. అక్కడ మెంబర్ ఆఫ్ లోకల్ ఆటోస్ ఉంటాయి, మనం వెళ్ళొచ్చు. జూబ్లీ బస్ స్టేషన్ నుండి 29 కిలోమీటర్లు, ఎల్బీ నగర్ నుండి 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ దేవాలయానికి. ఈ దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ చంద్రమౌళీశ్వర దేవాలయం, శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామి దేవాలయం, కామాక్షి దేవి ఆలయం. ఈ ఆలయంలో ఈ 3 దేవాలయాలు ఉంటాయి. ఈ దేవాలయాలు విశాలమైన ప్రాంగణంలో 6 ఎకరాల్లో నిర్మించారు ఫ్రెండ్స్. వెంకయ్య చౌదరి గారు నిర్మించారు. ఈ దేవాలయంలో విశాలమైన ప్రాంగణం చుట్టూ పంట పొలాలు కూడా ఉంటాయి. ఇక్కడ మనకు తూర్పు ద్వారం ఫ్రెండ్స్, ఇది ఇక్కడ నుండి చేరొచ్చు, ఇక్కడ నుండి దేవాలయంలోకి చేరుకోవచ్చు. అలాగే ఉత్తర ద్వారం కూడా ఉంది, ఉత్తర ద్వారం కూడా మనం వెళ్ళొచ్చు. అది ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఎంత జాగంతా ఈ దేవాలయం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ముందర మనం చూస్తున్నది కళ్యాణ మండపం. ఆ ముందర పంట పొలాలు, పచ్చటి పంట పొలాలు. ఇక్కడ నడుమున ఇక్కడ దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం కూడా పాతకాలం నాటి మన పల్లెటూరులో ఉన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. దేవాలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఏ పొల్యూషన్ కూడా ఉండదు, అంత పీస్ఫుల్గా గాలి ఇక్కడ అంతా ఒక అడవిలో వచ్చినట్టు ఉంటుంది ఫ్రెండ్స్ దేవాలయానికి వస్తే. హైదరాబాద్ సాగర్ రోడ్లోని ఇంజాపూర్ నుండి హయత్ నగర్కి వెళ్ళే దారిలో రోడ్డు కొంచెం లోపలిగా ఉంటుంది దేవాలయం. విశాలమైన ప్రాంగణం, చుట్టూ పంట పొలాలు, కొన్ని కుటీర పరిశ్రమలు, కొంత అడవి ప్రాంతం, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, మరీ ప్రాచీనమైన ఆలయం. ఎందుకంటే చాలా పురాతనమైనది. ఇక్కడ ఒక సత్రం కూడా ఉంది ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి, ఈ సత్రం నుండి కొంచెం ముందుకు పోతే ఈ ఆలయంలోనే ఇక్కడ ఉన్న సత్రం ఉంది. ఈ సత్రం నుండి కొంచెం ముందుకు పోతే ఉత్తర ద్వారం ద్వారా కూడా మనకి ఈ ఆలయానికి దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయంలో 365 రోజులు ఉత్తర ద్వారం ద్వారా భక్తులు దర్శనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఆలయం ఉత్తర ద్వారం నుండి లోపలికి వెళ్ళి స్వామివారిని స్వయంగా మనం దర్శనం చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ప్రాంగణంలోనే బయట ఇక్కడ బ్యాక్ సైడ్, ఇది వెనక సైడ్ గోపురం చూడండి ఫ్రెండ్స్. ఆ పైన దశావతారాలు ఇవన్నీ ఉన్నాయి. ఆలయం పైన సుదర్శన చక్రము. ఈ ఆలయంలోనే మనకు బయట ఇవన్నీ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బయటనే ఇంకొక 3 టెంపుల్స్ ఉన్నాయి. ఆ 3 టెంపుల్స్ శ్రీ మీనాక్షి అమ్మవారు, చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయం, పబ్బతి ఆంజనేయ స్వామి దేవాలయము. ఇక్కడ ఒక పురాతనమైన ఒక పుట్ట కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ పుట్ట దగ్గరికి ఒక పాము వస్తూ ఉంటుందంట. అయితే ఆ పాము వచ్చేటప్పుడు మనకు మల్లెపూల వాసన వస్తుందంట ఫ్రెండ్స్. అయితే ఆ పాము వస్తే సాక్షాత్ స్వామివారే కనబడినట్టు తెలుస్తుందంట. ఈ ఆలయంలో ముందర చూసే ధ్వజస్తంభం ఇది తూర్పు ద్వారం ఫ్రెండ్స్. ఇది తూర్పు ద్వారం వెళ్తే కనుక మనకి ఇక్కడ ఒక ఏకశిల ధ్వజస్తంభం కనపడుతుంది. ఇక్కడ ధ్వజస్తంభం పక్కన అటు ఇటు స్టెప్స్ ఉంటాయి. ఈ ఆలయం మొత్తం పైకెక్కి చూడొచ్చు మనం. ఈ సరౌండింగ్ మొత్తం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రాతి ఏకశిల ధ్వజస్తంభం పైన ఇక్కడ దీపం పెట్టేవారు ఆ కాలంలో. అది ఫ్రెండ్స్, ఈ ఆలయంలోనే ఆంజనేయ స్వామి, ఇక్కడ నాగదేవతలు ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ధ్వజస్తంభం ముందరనే ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. ఆపోజిట్లో స్వామివారి ఆపోజిట్లో ఎంత విశాలంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ ఆలయంలో ప్రాంగణంలో ఇక్కడ రాతి స్తంభాలు రౌండ్గా ఇక్కడ ఒక రూమ్, కొన్ని రూములు కూడా ఉన్నాయి. ఆ కాలంలో బ్రహ్మోత్సవాల టైంలలో తిరునాళ్ళప్పుడు ఇక్కడ అన్ని పండగ వాతావరణం ఇక్కడ చాలా బాగుండేది అనుకుంటా, ఆహ్లాదకరంగా ఉండేది అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని స్తంభాలు ఉన్నాయో. ఈ ఆలయం పక్కనే ఇక్కడ ఒక రావి చెట్టు, వేప చెట్టు ఉంది. ఆ రావి చెట్టు అనగానే మనకు వేళ్ళలో విష్ణు భగవానుడు, చెట్టు కాండంలో శివుడు, చెట్టు కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి ఉంటాడని, చెట్టు కాయల సకల దేవతలు కొలువై ఉంటారని చెబుతుంది. అయితే ఇటువంటి గొప్ప మహోన్నతి కలిగిన రావి చెట్టు కింద ఇక్కడ నాగదేవతలు కూడా ప్రతిష్ఠించారు చూడండి ఫ్రెండ్స్. ఈ రావి చెట్టును, ఈ వేప చెట్టును పూజించడం వలన సకల సంపదలు కలుగుతాయి. రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వలన మనం అనుకున్న కార్యక్రమాలు నెరవేరుతాయి. ఈ రావి చెట్టు ఆకులపై దీపారాధన చేయడం వల్ల ఏళ్ళనాటి గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి.
ఆధ్యాత్మిక పండితులు కూడా చెబుతున్నారు. అలాగే ఎర్రని వస్త్రంలో ముడుపు కట్టి రావి చెట్టుకి కట్టడం వల్ల సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని విశ్వాసం. అది ఫ్రెండ్స్, ఇక్కడ రావి చెట్టు ఎంతో పరమ పవిత్రమైనదని తెలుసు. సాక్షాత్తు శ్రీ కృష్ణ భగవానుడు శ్రీ మద్భాగవతంలో తెలియజేశాడు. ఎంతో పవిత్రంగా భావించే ఈ రావి చెట్టును సాక్షాత్తు ఆ విష్ణు భగవానుడే నిలయంగా భావిస్తారు. అలాగే రావి చెట్టును విష్ణు రూపంగా చెబుతారు. కనుకనే రావి చెట్టు విష్ణువుగా, వేప చెట్టు మహాలక్ష్మిగా భావించి ఒకే పాదులో వేప చెట్టును రావి చెట్టును పెంచి పెళ్లి చేస్తారని ఇలా చేసి సాక్షాత్తు లక్ష్మీనారాయణలకు కళ్యాణం చేసినట్టుగా భావిస్తారు. అది ఫ్రెండ్స్ ఆ రావి చెట్టుది. ఇక్కడ మనకు ఆలయం ముందరనే సూర్యభగవానుడు ఈ ఆలయానికి ఎదురుగా ఉన్నాడు. ఈ తులసి కోట దగ్గర ఈ ఆలయం ముందరనే ద్వారపాలకులు ఇద్దరు, ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు. ఈ ఆలయంలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పైన విష్ణుమూర్తి, పైన సుదర్శన చక్రం, గోపురం. ఇక్కడ మరొక విశేషం ఏమిటంటే ఈ ఆలయంలో స్వామివారి ఎదురుగానే ఇక్కడ ఆంజనేయ స్వామి ఇక్కడ భక్తులు దర్శనమిస్తారు. మరి ఈ ఆంజనేయ స్వామి కాళ్ళ కింద శనీశ్వరుడు. భక్తులకు ఏమైనా గ్రహాలు ఉంటే కనుక శని గ్రహం పట్టకూడదని చెప్పి ఇక్కడ శనీశ్వరుడు ఆంజనేయ స్వామి కాళ్ళ కింద ఉన్నారు ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఇక్కడ ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు స్వామివారికి ఎదురుగా. శ్రీ పద్మావతి శ్రీ లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ఇక్కడ మనకు ఇక్కడ ద్వారపాలకులు ఇద్దరు. ఇక్కడ మనకు ఈ ఆలయంలో అప్పుడు జమీందారులు వెంకయ్య చౌదరి గారు ఇక్కడ ఇలా ఈ ముగ్గురు ఇక్కడ తరం, ఇక్కడ ఉండేది ఐదవ తరం వాళ్ళ కూతురు ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్, జంగమ్మ అని. ఆమె ఈ ఆలయ ధర్మకర్తగా ఈ ఆలయానికి అన్ని చూసుకుంటున్నారు. ఈ ఆలయంలో ఇంకొకటి, ఆ కాలంలో 16వ శతాబ్దంలో వెంకయ్య చౌదరి గారు తిరుపతి నుండి అఖండ జ్యోతి ఇక్కడ ఎడ్లబండి కట్టుకొని 40 రోజులు అక్కడ తిరుపతికి పోయి అఖండ జ్యోతి ఆర్పకుండా నిత్యం వెలిగేట్టుగా ఆ ఎద్దుల బండిలో జాగ్రత్తగా తీసుకొచ్చి ఈ ఆలయంలో పెట్టారు. ఇంకొకటి, ఈ వెంకటేశ్వర స్వామి ఇక్కడ కట్టేయడం ఏమిటంటే, ఈ వెంకయ్య చౌదరి అనే వారికి ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఇక్కడ ఇప్పుడున్న ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి వారు కల్లోకి వచ్చారంట. ఇక్కడ ఈ ఆలయంలో ఈ స్థలంలో నిర్మించమని కల్లోకి వస్తే స్వప్నంలో ఆ వెంకయ్య చౌదరి గారు ఇక్కడ ఆలయం నిర్మించారు. అప్పుడు పూర్వకాలంలో ఆయన జమీందారు ఉండే ఇక్కడ.
అది ఫ్రెండ్స్, ఇక్కడ పూర్వకాలంలో ఇక్కడ ఊరే ఉండేది కాదు ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అడవిలాగా ఉంది ఇప్పటికే. అయితే ఎంత అడవిలాగా ఉన్నా ఇక ఆలయం మటుకు చాలా బాగుంది ఫ్రెండ్స్, బాగా కట్టించారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్లాబ్ అనేది లేదు, మొత్తం రాతి బండలతో స్లాబ్ వేశారు. అది ఫ్రెండ్స్, ఈ వెంకయ్య చౌదరి గారు అక్కడ తిరుపతి నుండి అఖండ జ్యోతి తెచ్చి ఈ ఆలయంలో ఫస్ట్ అఖండ జ్యోతి వెలిగించిన తర్వాత అది నిరంతరం ఇప్పుడు కూడా వెలుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. అప్పటికి దాన్ని మనం చూసుకోవచ్చు, దర్శనం చేసుకోవచ్చు. అప్పుడు ఆ కాలంలో ఇక్కడ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ ఆలయంతో పాటే ఈ ఆలయం బయట వారి స్థలంలోనే ఇక్కడంతా మొత్తం చూడండి ఫ్రెండ్స్, వ్యూస్ చాలా బాగుంటుంది. ఈ ఆలయం బయటనే మనకు కామాక్షి అమ్మవారు, చంద్రమౌళీశ్వర దేవాలయం అవన్నీ చూసుకోవచ్చు మనం. ప్రస్తుతానికి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ దేవాలయం మొత్తం చూసుకోండి. అది ఫ్రెండ్స్, కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. మరి కామేశ్వర దేవాలయం కూడా వెళ్దాము. ఆలోగా ఈ దేవాలయం గోపురం ఉన్న ఇవన్నీ సైడ్ అన్నీ చూసుకోండి. కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ ఆలయం మొత్తం చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆలయం బయట ఉన్న కామాక్షిదేవి అమ్మవారి టెంపుల్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ సింహం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారి ముందర శ్రీ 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 కామాక్షి అమ్మవారి సన్నిధి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ ఆలయం మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారు అక్కడిక్కడ, ఇక్కడ బయట సింహము. ఈ కామాక్షి అమ్మవారి చూసిన తర్వాత ఈ ఆలయం బయటనే చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. పబ్బతి హనుమాన్ దేవాలయం కూడా ఉంది, చూద్దాము. ప్రస్తుతానికైతే ఈ దేవాలయం చూడండి ఫ్రెండ్స్, కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఈ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయంలో ఒక పెద్ద పాము వస్తుందంట ఫ్రెండ్స్. ఆ పాము వచ్చినప్పుడు మల్లెపూల వాసన వస్తుందంట ఫ్రెండ్స్. అయితే ఇక్కడ అప్పుడప్పుడు కనిపిస్తుంది కానీ భక్తులకు మటుకు ఏ హాని చేయదంట అది ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతానికి ఇదంతా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కామాక్షి అమ్మవారు చూడండి ఫ్రెండ్స్, రూపం ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కట్టించారు దేవాలయం. ఈ దేవాలయం కూడా 16వ శతాబ్దంలో అప్పుడు కట్టించిన దేవాలయం ఫ్రెండ్స్ ఈ దేవాలయం అది ఫ్రెండ్స్. ఈ దేవాలయం తర్వాత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయం కూడా వెళ్దాం.
ఫ్రెండ్స్, ఈ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయంకి వచ్చాము లోపలికి. ఈ మొత్తం బయట చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా ఈ దేవాలయంలో ఒక పెద్ద పుట్ట ఉంది ఫ్రెండ్స్. ఈ ఆలయంలో నాగదేవత అయితే చాలా పెద్ద పాము వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడికి. అయితే ఈ పుట్ట దగ్గరికి ఒక పాము వచ్చినప్పుడు, ఆ పాము వచ్చినప్పుడు ఒక మల్లెపూల వాసన వస్తుందంట. అయితే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారే ఆ పాము రూపంలో వస్తారని ఇక్కడ భక్తులు ఇక్కడ కొంతమంది చెప్తున్నారు ఫ్రెండ్స్. కానీ ప్రజల్లో కానీ భక్తులు కానీ ఎప్పుడు కూడా అది హాని చేయదంట ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఈ లోపల ఆలయంలోనే చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయం చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కంటిన్యూ చూడండి ఫ్రెండ్స్. ఈ వాళ్ళకి వీడియో అంతే ఫ్రెండ్స్. మరొక దేవాలయంలో కలుద్దాం ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.